పాఠశాల అంటే విద్యార్థుల అరుపులు, టీచర్ల పాఠాలు, బడి గంటల మోత, ఇలా చాలా చాలా ఉంటాయి. కానీ ఆ పాఠశాలలో మాత్రం పరిస్థితి భిన్నం. అక్కడ బడి గంటల మోత వినిపించదు, విద్యార్థుల కేరింతలు పెద్దగా వినపడవు. ఒకప్పుడు విద్యార్థుల అల్లరి కేరింతలతో సందడిగా ఉన్న ఆ పాఠశాల ఆవరణం ఇప్పుడు విద్యార్థులు లేక నిర్మానుష్యమైంది. ప్రభుత్వం లక్షలాది రూపాయలు వెచ్చించి అన్ని రకాల వసతులు కల్పిస్తున్నా విద్యార్థుల సంఖ్య రోజు రోజుకు తగ్గిపోయి దయనీయంగా మారింది. ఆరుగురు విద్యార్థులకు ఆరుగురు ఉపాధ్యాయులు విద్యనందిస్తున్న వైనమే నేటి స్పెషల్.
జమ్మికుంట మండలంలోని బిజిగిరి షరీఫ్ హై స్కూల్లో ఒకప్పుడు 140 మంది విద్యార్థులకు పైగా విద్యను అభ్యసించేవారు. గురుకులాలు ఏర్పాటు చేయడంతో పాటు మోడల్ స్కూల్స్ రావడంతో దినదినం పాఠశాలలో విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోతూ వచ్చింది. ప్రస్తుతం బిజిగిరి షరీఫ్ హై స్కూల్లో 6 విద్యార్థులు ఉండగా వీరికి బోధించడానికి 6 ఉపాధ్యాయులు, పర్యవేక్షణ చూసుకునేందుకు ప్రధానోపాధ్యాయులు ఉన్నారు. ప్రస్తుతం ఈ పాఠశాలలో 6వ తరగతి నుండి 8వ తరగతి వరకు మాత్రమే విద్యను అందిస్తున్నారు. 9వ తరగతిలో ఒక్క విద్యార్థి, 10వ తరగతిలో ఒక్క విద్యార్థి ఉంటే తోటి విద్యార్థులు ఎవరూ లేకపోవడంతో వారు కూడా పక్కనే ఉన్న కోరపల్లి పాఠశాలకు వెళ్లిపోయారు. గత 3 నెలల క్రితం ప్రభుత్వం నిర్వహించిన బడిబాటల కార్యక్రమం ద్వారా ఇంటింటికి తిరిగి విద్యార్థుల తల్లిదండ్రులకు నచ్చజెప్పినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఈ పాఠశాలలో విద్యార్థుల సౌకర్యార్థం గ్రంథాలయంతో పాటు 6 లక్షల రూపాయలను పెట్టి 3 డిజిటల్ క్లాస్ రూమ్ బడిబాట కార్యక్రమంలో ఏర్పాటు చేశారు. మధ్యాహ్న భోజనం సైతం ఈ పాఠశాలలో నిర్వహించడం జరుగుతోంది. కానీ అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉందనే నానుడి ప్రకారం ఈ పాఠశాలలో విద్యార్థులకు కావాల్సిన అన్ని రకాల సౌకర్యాలు ఉన్నప్పటికీ చదువుకోవటానికి వచ్చే విద్యార్థులు లేకపోవడంతో పాఠశాల వ్యవస్థ రోజురోజుకు నిర్వీర్యంగా తయారవుతోంది. మా ప్రతినిధి పాఠశాలను విజిట్ చేస్తే పాఠశాలలో 6 విద్యార్థులకు గాను 2 విద్యార్థులు, 2 ఉపాధ్యాయులు మాత్రమే కనిపించారు. మిగిలిన 3 ఉపాధ్యాయులు 10వ తరగతి ట్రైనింగ్ పై వెళ్ళగా మరో 2 ఉపాధ్యాయులు సెలవులో ఉన్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థుల తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలల కంటే ధీటుగా ప్రైవేటు పాఠశాలలపై ఆసక్తిని కనబరుస్తూ ఉండటంతో ప్రస్తుతం మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య రోజురోజుకు తగ్గిపోతోంది. లక్షలాది రూపాయలు కేటాయించి ఉపాధ్యాయులను ఏర్పాటు చేస్తున్నప్పటికీ విద్యార్థులు లేకపోవడంతో ఉపాధ్యాయులు సైతం ఖాళీగా కూర్చుంటున్నారు.
సాధ్యమైనంత వరకు మేము ఎంకరేజ్ చేస్తున్నాము. కానీ పేరెంట్స్కి ఏంటంటే హాస్టల్కి పంపించడం మీద ఉన్న ఇంట్రెస్ట్ ఈ మామూలుగా ఈ స్కూల్కి పంపించడానికి ఇది కాలేదు. దరిదాపుగా వచ్చిన పిల్లలలో కూడా వచ్చినట్టు మళ్ళీ వాళ్ళకి హాస్టళ్ళలో సీట్స్ రాగానే వెళ్ళిపోతున్నారు. ఎయిత్లో ఇద్దరు ఉన్నారు, సిక్స్త్లో ఇద్దరు ఉన్నారు, సెవెంత్లో ఒక అబ్బాయి. రోజు మినిమం నలుగురు వస్తారు సార్. ఇక ఈ మేడారము ఇవన్నీ vemulawada ఇవి జాతరలు ఉన్నాయి కదా, దానికోసమని వచ్చిన పిల్లలు మళ్ళీ వెళ్ళారు. ఇద్దరు మాత్రం ఉన్నారు. అంటే దగ్గర నియరెస్ట్ స్కూల్స్ ఉన్నాయి కదా సార్. ఇప్పుడు మీకైనా నాగంపేట గురించి తెలుసు, టేకుర్తి మోడల్ స్కూల్ ఉంది. ఇక వాళ్ళు అటే ఇదైపోయారు. ఇక దరిదాపుగా ఊర్లో దాకా ఈ వీళ్ళే వస్తున్నారు కదా, ఏది ప్రైవేట్ స్కూల్ బస్సెస్ అవి వస్తున్నాయి కాబట్టి పిల్లల్ని అటే పంపించేస్తున్నారు. అయితే నెక్స్ట్ ఇయర్ మాత్రము కొంత ప్లాన్ ఉంది. ఈ స్కూలు స్టార్టింగ్లో కంటే ముందే మళ్ళీ ఒకసారి తిరగాలి, ఈ చుట్టుపక్కల ఇక్కడెక్కడో ఈ ట్రైన్ ట్రాక్ ఉందని ఇటు బడికి పంపించడానికి ఇబ్బంది పడుతున్నారు అని తెలిసింది. వాళ్ళు మళ్ళీ ఒకసారి కాంటాక్ట్ అయితే వాళ్ళు ఎక్కడ నుండి పిల్లలు ఏమన్నా ఈ బిజీల స్కూల్కి వచ్చే అవకాశం ఉందేమో అని ఆలోచన చేస్తారు. సంవత్సరము ఇద్దరు ఉన్నారు, అంతకుముందు నలుగురు అట్లా ఉందిరి.
హ్మ్.
ఇక సరే, ఇక ఈ సంవత్సరానికి వచ్చేసరికి ఒక అబ్బాయి అయిపోయింది
10th.
10thకు. సార్ అంతకుముందు బాగానే ఉండే. ఈ మోడల్ స్కూల్స్ ఈ గురుకులాలు ఇవి అయిన తర్వాత ఏం అనలేకపోతున్నాము. మైనారిటీ వాళ్ళు ఉన్నారు పిల్లలు, వాళ్ళు మైనారిటీ స్కూల్స్కి పంపించుకున్నారు.
అంటే ఇప్పుడు
చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
ఓకే.
మేమైతే పిల్లలు రావాలనే కోరుకుంటున్నాము. పిల్లలకు చెప్తున్నాము, ఇంతకుముందు ఈ స్కూల్లో చదివిపోయిన పిల్లలు కూడా అరే తెలుసు కదా స్కూల్ గురించి అని కూడా వాళ్ళని కూడా మేము ఏది మోటివేషన్ చేయడము అట్లాంటివి జరుగుతుంది. ఊర్లో వాళ్ళు కూడా కొంతమంది సిద్ధంగా ఉన్నారు. మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు మీ పిల్లల్ని పంపించడానికి ఎందుకు సిద్ధంగా లేరని కూడా మేము వాళ్ళని క్వశ్చనింగ్ చేస్తున్నాం. అంటే లేదు మేడం, ఈసారి ఖచ్చితంగా మేము కూడా ముందుకు వస్తాము, ప్రయత్నం చేద్దాము. ప్రైవేట్ స్కూల్ చేయంగానే కదండి ఇక్కడ స్ట్రెంత్ పోతుంది. ఇటు గురుకులాలు ఇవన్నీ మనం అనడానికి ఏం లేదు కదా, అది కూడా గవర్నమెంటే కదా.
మండలంలోని బిజిగిరి షరీఫ్ పాఠశాలనే కాకుండా చాలా ప్రభుత్వ పాఠశాలల్లో ఇదే తరహాలో పరిస్థితి నెలకొంది. విద్యార్థులు లేకపోవడంతో ఉపాధ్యాయులు ఖాళీగా కూర్చునే పరిస్థితులు కనపడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం పాఠశాల వ్యవస్థను సరిగ్గా పట్టించుకోకపోవటం వల్ల లక్షలాది రూపాయల ప్రజల సొమ్ము వృధా అవుతోంది. ఇలాంటి పాఠశాలలపై తగిన చర్యలు తీసుకుని విద్యార్థుల సంఖ్య పెరిగేలా చూడాల్సిన బాధ్యత అందరిపై ఉంది.